ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్భై రెండు అంటే ఇరవయో తారీఖు రాత్రి తెల్లవారితే ఇరవై ఒకటి ఎర్లీ మార్నింగ్ ఒంటి గంట ముప్పై నిమిషాలకి అంటే ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఎర్లీ మార్నింగ్ ఒంటి గంట ముప్పై నిమిషాలకి కడప జిల్లాలోని పులివెందుల్లో జన్మించారు. ఆయన యొక్క జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రెండో పాదం. ఆయన యొక్క జన్మలగ్నం కన్యాలగ్నం. కన్యాలగ్నానికి లగ్న దశమాధిపతిగా తృతీయ స్థానంలో బుధగ్రహం వృశ్చిక రాశిలో ఉన్నాడు. ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడితో కలిసి ఉన్నాడు. ఇది చాలా పెద్ద యోగం. ఇది లక్ష మందిలో ఒక్కళ్ళకుంటుంది యోగం. ఇక్కడ భాగ్యరాజ్యాధిపతులు ఇద్దరు కూడా, బుధ శుక్రులు ఇద్దరు కూడా తృతీయ స్థానంలో ఉన్నారు. అట్లాగే బుధుడికి వర్గోత్తమం చెందింది. ఇది చాలా ప్లస్ పాయింట్. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన యొక్క రాశి చక్రంలో గ్రహాలు లగ్నం కన్యాలగ్నం, ద్వితీయంలో కుజుడు, తృతీయంలో బుధ శుక్రులు, చతుర్థంలో రవి గురు రాహువులు, భాగ్యస్థానంలో శని, దశమ స్థానంలో చంద్రకేతులు. ఇది ఆయన యొక్క గ్రహస్థితి. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ధర్మకర్మాధిపత్య యోగం అనే యోగం ఉంది. ఇది చాలా గొప్ప యోగం. ఈ యోగంలో పుట్టిన వాళ్ళకి మంచి రాజయోగం. అది ఆకస్మిక ఆకస్మికంగా ఆకస్మికంగా జీవితంలో అనుకోని విధంగా మహోన్నతమైన స్థితికి రావడానికి, అందు సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అట్లాగే జన్మలగ్నం నుంచి ఆయనకి చతుర్థ స్థానం లోపల గురువు ఉన్నాడు. జన్మలగ్నం నుంచి చతుర్థంలో గురువు ఉంటే హంస మహాపురుష యోగం, పంచమహాపురుష యోగాలు ఐదు, రిచిక మహాపురుష యోగము, హంస మహాపురుష యోగము, భద్ర మహాపురుష యోగము, మాలవ్య మహాపురుష యోగము, శశి మహాపురుష యోగము. ఈ ఐదు యోగాలు రాజయోగాలు. ఈ యోగాల్లో కనీసం ఒకటన్నా ఉంటే మనిషి లక్షాధికారి అవుతాడని శాస్త్రం చెప్తోంది. జగన్మోహన్ రెడ్డి గారికి చతుర్థ స్థానంలో గురువు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు కాబట్టి ఈ హంస మహాపురుష యోగం ఏర్పడింది. అట్లాగే ఆయనకి చంద్రుడి నుంచి సప్తమంలో గురువు ఉన్నాడు. సప్తమంలో గురువు ఉంటే గజకేసరి యోగం ఏర్పడింది. ఈ గజకేసరి యోగం వలన జీవితంలో జీవితాంతం బ్రతికున్నంతకాలం ఈ ధనానికి లోటు ఉండదు, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. వీళ్ళకి జీవితంలో అన్ని కష్టాలు అని అనిపించినప్పటికీ కూడా ఆఖరి దశలో, ఆఖరి సమయంలో అది మళ్ళీ వీళ్ళకే అనుకూలంగా వస్తుంది. దానికి కారణం ఆ గజకేసరి యోగము, హంస మహాపురుష యోగం. అట్లాగే ఆయనకి చతుర్థ స్థానం లోపల గురువు రాహు ఉన్నారు. ఇది మనకు చాలా పెద్ద దోషం. గురు రాహువులు కలిసి ఉంటే దాన్ని గురు చండాల యోగం అన్నారు. ఈ గురు చండాల యోగం ఉన్న వాళ్ళకి దైవభక్తి అనేది ఉండదు. వాళ్ళు ఏంటంటే కనిపించే దాన్ని నమ్ముతారు, స్వతహాగా ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఎవరిని నమ్మరు, అందరినీ నమ్మినట్టుగా నటిస్తారు. కానీ వీళ్ళు ఎవరికీ మోసం చేయరు. వీళ్ళకి ఏంటంటే ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డా కూడా అసలు భయపడే ప్రసక్తే ఉండదు. దానికి కారణం ఏంటంటే ఈ ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహుగ్రహం. రాహుగ్రహం చాలా మొండి గ్రహం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస్తుతం ఆయనకి నడుస్తున్న దశ పంద పదమూడు ఐదు రెండు వేల పంతొమ్మిది నుండి పదమూడు ఐదు రెండు వేల ముప్పై ఆరు పదిహేడు సంవత్సరాల బుధ మహాదశ నడుస్తుంది. బుధుడు కన్యా కన్యాలగ్నానికి లగ్నాధిపతిగా తృతీయ స్థానంలో వర్గోత్తమం చెంది ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్రుడితో కలిశారు కాబట్టి ఈ దశలో విపరీతమైన యోగం చేస్తుంది. ఆయనకి అన్ని విధాలా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి ఆరు పది రెండు వేల ఇరవై రెండు నుండి ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు దాకా ఆయనకి బుధ మహర్దశలో శుక్రుడి అంతర్దశ నడుస్తుంది. ఈ శుక్రుడు కన్యాలగ్నానికి విపరీతమైన యోగం చేస్తాడు ద్వితీయ భాగ్యాధిపతిగా తృతీయ స్థానంలో ఉండి. అట్లాగే ఆయనకి గోచారంలో దశమంలో రాహు ఉన్నాడు, అలాగే భాగ్యస్థానంలో శని ఉన్నాడు. రేపు మే రెండో తారీఖు నుంచి గురుగ్రహం వ్యయస్థానంలోకి వెళ్తాడు. కాబట్టి ఆయన మే మూడో తారీఖు తర్వాత ఖచ్చితంగా గురుగ్రహానికి జపం చేయించుకోవాలి. అట్లాగే ఆయన ఒక చండీ యాగం లాంటిది చేసుకుంటే అన్ని విధాలుగా కూడా ఆయనకి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి దాకా ఈ కుజగ్రహం ఆయనకి రా రాహువుతో కలిసి దశమ స్థానంలో ఉంటాడు. దశమంలో ఆయనకి కుజరాహులు కలిసి ఉన్నారు. ఈ కుజుడు రాహువుతో కలిసి కొంచెం వరకు దోషం. అట్లాగే ఆయన గత ముప్పై ఐదు రోజుల రోజుల నుంచి ఆయనకి ఈ యొక్క భాగ్యస్థానంలో శని కుజులు కలిసి ఉన్నారు. ఇది ఇది నేను దృష్టిలో పెట్టుకొని ఆరు నెలల కిందటే ఒక యూట్యూబ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ జరుగుతుందని, ఆయన అధికంగా సెక్యూరిటీ తీసుకోవాలని కూడా నేను చెప్పాను. అట్లాగే మొన్న ఒక సంఘటన ఆయనకి జరిగింది. అలాగే వచ్చే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి దాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఈ ఎలక్షన్ పబ్లిక్ స్పీచ్ కోసం స్పీచ్ల కోసం వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
పూర్తి సెక్యూరిటీ తీసుకోవాలి. ప్రజలకి చాలా దూరంలో ఉండి ఆయన బస్సు యాత్ర చేస్తున్నప్పటికీ కూడా ప్రజలకి చాలా దూరంగా ఉండి మాట్లాడాలి. లేకపోతే మళ్ళీ ఇంకొకసారి ఆయన మీద అటాక్ జరగటానికి ఖచ్చితంగా ఇక్కడ గ్రహాలు చెప్తున్నాయి. ఇది నేను చెప్పటం కాదు. మెయిన్గా ఆయన కన్యాలగ్నము, సప్తమంలో కుజ రాహువులు ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి దాకా ఉంటుంది, నలభై ఐదు రోజుల పాటు. ఆ నలభై ఐదు రోజుల పాటు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆయనకి ఏమీ కాదు. ఆయన ఏమన్నా ఇవే ఆయనకి మరీ ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా ఆయన ఎస్కేప్ అయిపోతారు. దానికి కారణం ఏంటంటే ఆయనకి జరుగుతున్న ఇప్పుడు బుధ మహర్దశలో శుక్రుడి అంతర్దశ అన్ని విధాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాగుంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగే ఈ అసెంబ్లీ ఎలక్షన్లో నూట పది సీట్లు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకొని మళ్ళీ రెండోసారి ఖచ్చితంగా ఆయన తప్పనిసరిగా మళ్ళీ రెండోసారి ఆయన ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అవుతారు. ఈ విషయంలో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పటిదాకా నేను ఇచ్చిన ప్రొడిక్షన్స్ ఏవీ ఫెయిల్ కాలేదు, భవిష్యత్తులో కూడా కావని చెప్పేసి నేను మనసా వాచ కర్మని కోరుతున్నాను. నమస్కారం.